హలో అండి, నమస్తే. Welcome to our channel Siva Bezawada. ఈరోజైతే మీకు మీ ముందుకు మరో మంచి వీడియో అయితే తీసుకొచ్చేస్తున్నాను. ఈరోజు మా వర్క్ వచ్చేసరికి ఫ్లాట్కి వచ్చేసి సరిహద్దు గోడలు కడతామండి, ప్రహరీ గోడ కడతాం. చూస్తున్నాం కదా మనం, ఇదైతే ఈ గోడ వచ్చేసి అయితే సిమెంట్ రాయి అయితే కట్టించుకుంటున్నారు వానర్లో. మేమైతే ఆల్రెడీ చెప్పాం సిమెంట్ రాయి అయితే అంత కరెక్ట్ కాదండి. దీనికి వచ్చేసరికి ఈ గోడ అయితే మొన్న 2 డేస్ బ్యాక్ అయితే కట్టాము. బేస్మెంట్ హైటు కింద వచ్చేసరికి మట్టిలోకి పునాదులు అయితే సరికి 2.5 హైటు లోపలికి వెళ్ళామండి, 2.5 లోతు, పైన వచ్చేసరికి 2.5, టోటల్ వచ్చేసరికి 5 ఫీట్ అనమాట. అయితే ఇదైతే ఇలా కట్టకూడదండి, కింద మనం బోర్లు అయితే పిల్లర్స్ అయితే వేసి కట్టాలని చెప్పాం. వాళ్ళైతే బడ్జెట్ లేక దీంతోనే సరిపెట్టుకున్నారు. యాక్చువల్గా అయితే మనం వచ్చేసరికి కింద ఈ బారు మొత్తం 70 అడుగులు ఉంది. 70 అడుగుల్లో 10 అడుగులకు ఒక బోర్ అయితే వేసుకెళ్ళాలి. 10 అడుగులకు ఒక బోర్ వేసుకెళ్ళి ఈ బేస్మెంట్ హైట్ అయితే పిల్లర్ వేసుకోవాలి మనం. పిల్లర్ కూడా నేల మట్టానికి బోర్ వేసిన తర్వాత ఆ పిల్లర్స్ అన్ని బాక్స్ అయితే పిల్లర్ బాక్స్ అయితే వేసి కట్టకూడదండి. మామూలుగా గోడ బిట్లు బిట్లు కట్టేసి ఆ ప్రతి పిల్లర్ ఉన్న సాట కూడా మనం చెక్కలు అడ్డు పెట్టుకుని రాళ్ళు అడ్డు పెట్టుకుని పోసుకుంటే మంచి స్ట్రాంగ్గా ఉంటుంది. ఇదైతే మనం 2 రోజుల ముందు కట్టాం కాబట్టి ఈ గోడ మీద చూసాం కదా, నీళ్ళు అయితే పోస్తున్నాడు, ఒండ్రు నీళ్ళు, సిమెంట్ మిక్స్ చేసిన నీళ్ళు అయితే పోస్తున్నాం అనమాట, జాయింట్ గట్టిగా ఉండటం కోసం. ఇది వచ్చేసరికి కింద సిమెంట్ రాయి వచ్చేసరికి సైజు అడుగు ఇంటూ 9 అంగుళాల సైజు అనమాట. అడుగు సైజు అడుగు ఎడల్పునైతే ఈ గోడ అనేది కట్టాం మనం. అక్కడి నుంచి ఇప్పుడు పైన అనేది సువలేసి కంకర బాండ్ అనేది వేసాం. ఈ బోర్ని చూస్తున్నారు కదా, 9 అంగుళాల ఎడల్పున ఉన్నది అయితే మనం ఇక్కడ వచ్చేసరికి 6 అంగుళాల ఎడల్పున ఈ కంకర బాండ్ అనేది వేసాం. బోర్ని 6 అంగుళాల ఎడల్పున కంకర బాండ్ వేసాం. ఈ కంకర బాండ్ మీద వచ్చేసరికి ఇప్పుడు మనం 6 ఇంటూ అడుగు సైజు సిమెంట్ రాయి అయితే మేము కడతాం. చూస్తున్నాం కదా, ఈ బార్ మీద అయితే యాక్చువల్లీ 70 అడుగులు ఉండటం వలన ఇక్కడైతే దీని బార్ మీద అయితే ముగ్గురు మేస్త్రీలు ఉండాలి. కాకపోతే వీళ్ళు కొంచెం అదే జనాభా ఎక్కువైతే మజ్జిగ పలసన పడద్దు అన్నట్టు మాకు వద్దులేండి, ఇద్దరు మేస్త్రీలు అయితే చాలు అని చెప్పి ఇద్దరు మేస్త్రీలు రమ్మన్నారు. అందుకని ఇద్దరు మేస్త్రీలు వచ్చాం మేమైతే. ఈ ఇద్దరు మేస్త్రీలు కూడా ఇప్పుడు ఏంటంటే ఈ లాంగ్ లెంత్లో వచ్చేసరికి ఒక వరుస లాంగ్ లెంత్లో వేసేస్తామండి బోర్ని ఒక వరుస. నెక్స్ట్ వచ్చేసరికి 70 అడుగుల్లో వచ్చేసరికి ఒక 40 అడుగుల కాడి నుంచి సగం ఎత్తు అయితే గోడ అయితే లేపుతాం మేము. ఎందుకంటే బోర్నే కట్టాలంటే ఇద్దరి మీద ముందు పని సాగదు, పని అయితే సాగదు, మనుషులు అందరూ కూలీలు కూడా. అందుకని ఆ సగం గోడ సగం పైగా ఇద్దరం కట్టేసి ఆ నెక్స్ట్ నుంచి మళ్ళీ సగం రెండో పూట నుంచి ఆ కత్మ సగం కూడా కడదామని చెప్పి మేము ప్లాన్ అయితే వేసుకున్నాము. చూస్తున్నాం కదా, ఇప్పుడు ఈ బోర్ని అయితే మనం ఒక మొత్తం రాళ్ళు కూడా మాకు దగ్గరలోనే ఉన్నాయి. ఒకసారి అయితే మనం అయితే ఈ మొత్తం ఫస్ట్ ప్రహరీ కూడా అయితే మట్టానికి అయితే లాగి కట్టేసాము కింద అనేది. ఇప్పుడు పైన వచ్చేసరికి ఆ చివరి నుంచి చివరికి ఒకసారి కొలతలు అయితే చూసుకుంటున్నాం హైటు. ఈ బార్ మీద అయితే మనం ఇప్పుడు ఈ 6 అంగుళాల రాయి అయితే సగం ఎత్తుకైతే కడతాం జరుగుతుంది.
ఒక బార్ మీద ఇప్పుడు చూస్తున్నారు కదా, దారం అయితే మేము దారం కట్టేసాము. దారం కట్టేసి వరుసన బార్ని వరుస అయితే పెట్టుకొచ్చేస్తామండి. మీరు మా వీడియోని అయితే ఇదే ఫస్ట్ టైం చూడటం అయితే కనుక మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మా ఛానల్ ఆదరిస్తారని మేము నమ్ముకుతున్నాము. మీ సపోర్ట్ అయితే మాకు ఎంతో ముఖ్యం. ముందుగా అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు మాత్రం తప్పకుండా చూడండి పూర్తిగా. ఇప్పుడు మాకు వచ్చేసరికి ఇక్కడ ఇద్దరు కూలీలు ఉన్నారండి. మొత్తం మా వాళ్ళు ఇద్దరు కూలీలు, ఒకళ్ళేమో వాండర్లే అందిస్తున్నారు. అలా ఇప్పుడు చూసారు కదా, ఆ చివరి నుంచి బాబాయ్ ఒక ఆయన అయితే నాకు రాళ్ళు అందిస్తున్నాడు. వచ్చేసరికి ఇలా బార్ని ఒక వరుస అయితే పెట్టుకొచ్చేసి ఇప్పుడు ఇలా మనం ఇలా పునాది అయితే తీసి కింద గోడ కట్టాం కదండి. ఆ గోడ కట్టిన తర్వాత పునాది కూడా మొత్తం బార్నే వచ్చేసరికి మట్టి అంతా సదిరి నీట్గా కుమ్ము అయితే తీయాలండి. కుమ్ము తీయకుండా ఉత్తి మట్టి అయితే పొడవటం వల్ల గోడకైతే బలం ఉండదు. ఇప్పుడు వచ్చేసరికి వీళ్ళకి ఏంటంటే పక్కన వచ్చేసరికి పక్క ఫ్లాట్ కూడా మామూలుగా చాలా డౌన్ ఉంది నేల. ఆ డౌన్ ఉండడం వలన ఇప్పుడు ఆల్రెడీ మనం ఒక 2.5 రైట్ కింద బేస్మెంట్ వేసింది మట్టి మించి. ఇప్పుడు దానికి వచ్చేసరికి మేము పైన ఒక 4 అడుగులు లేపుతాము. 4 మొత్తం 7 అడుగులు హైట్ అండి. 7 అడుగులు హైట్ అంటే అది చాలా రిస్క్తో కూడుకున్న పని, ఒక రకంగా డేంజర్ అది. 7 అడుగులు అనేది ఎంత హైట్ ఉండటం వలన ఫ్యూచర్లో మట్టుకి దెబ్బే. వాళ్ళకైతే మేము చెప్పాం ఇలా చేయకూడదండి, కంపల్సరీ ఇటుకరాయితో కట్టుకోవాలి కూడా, పిల్లర్స్ అనేది డమ్మీ పిల్లర్స్ అయితే వేసుకోవాలని చెప్పాం. కాకపోతే ఏంటంటే వాళ్ళు బడ్జెట్ అనేది సహకరించకపోవడం వలన ప్రస్తుతానికైతే ఇలా కట్టుకుంటున్నారు. తర్వాత సంగతి తర్వాత చూద్దామని చెప్పి ఆల్రెడీ ఒక పక్కన అయితే లేపేసాం మేము. చూస్తున్నారు కదా, ఇలా అది సగం వరకు అని చెప్పాను కదా, ఆ సగం వరకు అండి ఇలా లేపేసాం అనమాట. మొత్తం ఒక 4 వరుసలు పడి ఆ 4 వరుసల తర్వాత మళ్ళీ సగం అయితే ఇటు కడుతున్నాం మనం. ఆ సగం కట్టేసిన దానికి కంప్లీట్గా మనం అయితే వీళ్ళైతే ఇప్పుడు ప్లాస్టింగ్లు చేపించమని చెప్పారు. ప్లాస్టింగ్లు చేపించమని చెప్పడంతో మనం అయితే మొత్తం రాయి రాయి జాయింట్లు అండి ఖర్చు అనేది రాసాము. సిమెంటు మొత్తం సిమెంట్ రాసి చూస్తున్నారు కదా, కనపడుతుంది కదా, సిమెంట్ రాసి నీట్గా చీపురు అయితే లోన బయట ఊడ్చేసాము. ఇప్పుడు వచ్చేసరికి ఈ సగం అయితే కడుతున్నామండి. ఈ లాంగ్ వరుసలో ఏమైందంటే మనం ఇక్కడ వరుస స్టార్ట్ చేయడం వల్ల సెంటర్కి వచ్చేసరికి అరముక్క పడింది మనకి. ఆ అరముక్క పడటం వల్ల ఆ అరముక్కల లేదంటే ఇట్లాగే వేసుకెళ్తే ప్రతి వరుస మధ్యలో అరముక్క వేసుకోవాల్సి వస్తుంది, జాయింట్ తేడా వస్తుంది, గోడ బలం తగ్గిద్ది. అందుకని ఒక వరుస చంపేసామనుకోండి, ఒక వరుస ఏం చేయాలంటే ఈ వరుస కూడా కింద వరుస మీద వరుస పెడితే మనకు మధ్యలో ముక్క అనేది పడదు. నెక్స్ట్ వరుస నుంచి అయితే కనుక జాయింట్ అనేది కలుస్తుంది తప్పకుండా, అప్పుడు గోడ బలం కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మనకైతే ఓనర్లు కూడా అందిస్తున్నారు. లోపల బాబాయ్ ఉన్నాడు, బయట వాళ్ళ అమ్మాయి కూడా, వాళ్ళు ఓనర్ గారు వాళ్ళ అమ్మాయి అయితే వాళ్ళు కూడా అందిస్తున్నారు మనకి. ఇది వచ్చేసరికి మనకి చూస్తున్నారు కదా, సిమెంట్ రాయి ఏ సైజు ఉందో 6 ఇంటూ అడుగు సైజ్ అండి. ఇది ఒక వరుస అనేది కంపల్సరీ మీరు అనుకోవచ్చు ఏంటి ఇలా కడుతున్నారు, జాయింట్ ప్రతి జాయింట్ కలిసిపోతుంది, కానీ అదైతే ఈ వరుస మాత్రం జాయింట్ మధ్యలో ఉన్న అరముక్కనైతే అది చంపేయడానికి అలా పెడుతున్నాం మేము. నెక్స్ట్ నుంచి అయితే ఫుల్ జాయింట్ అనేది కలుస్తుంది మనకి. ఇలా కనుక ఇప్పుడు ఈ హైట్ వరకు, ఈ పూటకి ఈ హైట్ వరకు సరిపోతుంది బోర్ని. మధ్యాహ్నం నుంచి వచ్చేసరికి మనం ఇక్కడ మేము పరింజ అయితే వేసుకుని కనుక పరింజాలు వేసుకుని అయితే కట్టాలి కూడా. మధ్యాహ్నం నుంచి మేము వచ్చేసరికి మొత్తం బోర్ని, ఎందుకంటే మాకు మించిన హైట్ నుంచి ఆల్రెడీ ఒక వరస వేసాం, మమ్మల్ని మించి ఒక వరస వేసాం. అంతకు మించి హైట్ ఇక అంత, ఎందుకంటే ఈ సిమెంట్ రాయి కూడా చాలా బరువు ఉంటుంది. మనం సిమెంట్ రాయి తొందరగా అయిపోద్ది ఖర్చు అనుకుంటాం, కానీ దానికి దీనికి సపోజ్ ఇటుక రాయికి ఒక 20 రూపాయలు ఖర్చు అయిందంటే సిమెంట్ రాయికి 15 రూపాయలు ఖర్చు అవుద్ది మొత్తం. అలా అంత డిఫరెంట్ ఉంటుంది, అంతేకాని భారీ డిఫరెంట్ అయితే ఉండదండి. మనకి ఇటుక రాయి అయితే చాలా బలం ఉంటుంది, ఇటుక రాయి అయితే స్ట్రాంగ్ ఉంటుంది కంపల్సరీ. సిమెంట్ రాయి అనేది ఎప్పటికైనా అది దాని బలం అనేది తగ్గిపోద్దండి, ఎందుకంటే ఫ్లాష్తో బూడితో తయారు చేస్తారు సిమెంట్ రాయి. మనకు వచ్చేసరికి ఒక కట్టకి మహా అయితే ఒక లోడుకు వచ్చేసరికి ఒక డిప్ప సిమెంట్ మాత్రమే వేస్తారు సిమెంట్ రాయి కంపెనీ వాళ్ళు. ఒక లోడుకు వచ్చి ఒక డిప్ప సిమెంట్ మాత్రమే వేస్తారు. బూడిద, మట్టి, ఫ్లాష్ చిప్స్ ఇవన్నీ వేస్తారు. ఇవన్నిటితో కలిపి ఓన్లీ ఒక డిప్ప సిమెంటు, నేను చూసాను ఒక డిప్ప సిమెంట్ కూడా ఫుల్గా వేయరు. ఆ డిప్ప సిమెంటును వాళ్ళు ఇంకేదో బంకమట్టి ఏదో వాడుతున్నారు, అది కలిపి వేస్తున్నారు. అందువలన ఏంటంటే సిమెంట్ రాయికి అయితే అంత బలం అయితే ఉండదు కంపల్సరీ. ఇలా మొత్తం ఏంటంటే నేనైతే ఓన్లీ సిమెంట్ అయితే వేసుకెళ్తున్నాను. మా బాబాయ్తో రాళ్ళు పెట్టించేసి దారానికి అయితే మనం సరి చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ బాబాయ్ తీసుకొచ్చి మళ్ళీ మన చేతికి ఇచ్చి మనం అక్కడ పెట్టి టైం వేస్ట్ అవుతుంది. డైరెక్ట్గా వాళ్ళతో పెట్టించేసామంటే కొంత సమయం అనేది కలిసి వస్తుంది. మనం అయితే నెక్స్ట్ వరుసలకి సిమెంట్ అలాగే వేసుకుంటూ ఉండొచ్చు. చూస్తున్నాం కదా, ఇదే ఇలాగే రెండు వరుసలు అనేది ఇలా కంప్లీట్ అయిపోతుంది. ఈ మా అదృష్టం ఏంటో కానీ అసలు ఇవాళ వాతావరణం చాలా చల్లగా కూల్గా ఉంది. మధ్యాహ్నం నుంచి కూడా వర్షం పడే సూచన అయితే ఉంది. మధ్యాహ్నం నుంచి వర్షం పడవచ్చు, ఎందుకంటే వాతావరణం అలా ఉంది. సన్న తుప్పరైతే పడుతుంది. ఆ తుప్పర వల్ల మాకు ఇబ్బంది లేదు, కానీ మా అదృష్టం ఈ 4 రోజుల మట్టి అయితే లోపల పనులు చేసినప్పుడు ఎండ బీభత్సంగా వేసింది ఎండ. అసలు ఇవాళ ఏంటో మరి వాతావరణం అయితే చాలా చల్లగా కూల్గా ఉంది. మాకైతే చాలా ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే అదంతా ఎడారి కూడా, దానికి తగ్గట్టు మంచి గాలి వేస్తుంది, చల్లగాలి. అలాగా జాలీగా కట్టుకెళ్ళిపోతున్నాం ప్రహరీ కూడా అయితే. మొత్తం ఇటు వచ్చేసరికి ఇప్పుడు ఈ పక్కన కూడా మొత్తం ఖాళీ ప్లాటేనండి. అందుకని లోపల ఇప్పుడు ఈ లోపల బరంతో వీళ్ళు ఇంకా మట్టి తోలాలి. ఆ మట్టి తోలినప్పుడు ఈ గోడ మీద చాలా బరువు అయితే కంపల్సరీ బరువు పడుద్ది. దానివల్ల గోడకి కొంచెం ఒత్తిడి అని జరిగే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. మీరు నా యూట్యూబ్ ఛానల్ అయితే ఇంకా చాలా చాలా పనులకు సంబంధించి చాలా వీడియోలు ఉన్నాయి. బిల్డింగ్ పైన, డాబా పైన పిట్టగోడల video, but water proofing, slab water ప్రూఫింగ్కి సంబంధించి కూడా లీకేజీలు అవుతుంటే స్లాబ్ అది ఎలా చేస్తే మనకి లీకేజీలు అయితే నివారించవచ్చు, అలాంటి వీడియోలు కూడా ఉన్నాయి నా దాంట్లో. మీరు తప్పకుండా ఆ వీడియోలు కూడా చూడండి. వీడియోలు మొత్తం అలాంటి వీడియోలన్నీ చూసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. మాకు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇంకా మంచి వీడియోలు అనేది తీయడానికి నేను ట్రై చేస్తాను. నేనైతే ఇప్పుడు ఇది కొంచెం ఈ మధ్య వీడియోలు అనేది పెడుతున్నాను. నాకు పెద్దగా మాట్లాడటం కూడా సరిగ్గా రాదు ఫ్రెండ్స్, అందుకే ఏదో కొంచెం తెలిసి వచ్చి రానట్టు చెప్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇలా వచ్చేసరికి ఇసుక మనకు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఒక దేంట్లో అయినా ప్రహరీ గోడలో అయినా సరే, పెట్టగోడ స్లాబులో అయినా సరే ఒక క్రాకులు వస్తున్నాయి అంటే క్రాకులు వస్తాయి, క్రాకులు రాకుండా ఉండవు. అలా ఏంటంటే ఇప్పుడు మేస్త్రీలు మమ్మల్ని అడిగినప్పుడు మేము ఏంటంటే గబాల్ని సిమెంట్ ప్రాబ్లం ఉండే అని ప్రతి మేస్త్రి సిమెంట్లో ప్రాబ్లం ఉందని సిమెంట్ మీద తోసేస్తారు. సిమెంట్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. మెయిన్ ప్రాబ్లం వల్ల ఇసుక, ఏటి ఇసుకలోనూ ప్రాబ్లం ఉంది, గండ్ర ఇసుకలోనే. ఆ ఇసుకలోనే మనకు మట్టి పొర అనేది వస్తుంది. ఆ మట్టి పొర వల్లే మనకి క్రాకులు ఇవన్నీ. ఆ మట్టి పొర నివారించాలంటే మనకి కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అవుద్ది. ఎందుకంటే ఇసుకని మనం ప్రతిదానికి కూడా ఇసుకనైతే క్లీన్గా కడిగి మనం అందులో ఉన్న మట్టి పొరనైతే తీసేస్తే మనకు ఆ క్రాక్స్ అనేది రాకుండా నివారించవచ్చు. కానీ అది చేయడం అసాధ్యం అండి, బాగా ఖర్చుతో కూడుకున్న పని, వాటర్ ఖర్చు ఎక్కువ అవుద్ది. ప్లస్ చూశారు కదా, మేము ఇప్పుడు ఈ గోడ అయితే ఫుల్గా మా ఎత్తుకైతే కట్టేసాము. మాకు అందే హైట్ కన్నా ఒక హైటు, ఒక వరుస హైట్ అయితే వేసాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఈ ఖర్చు అనేది చూస్తున్నారు కదా ఎలా రాయాలో. మామూలుగా అయితే యాక్చువల్గా ఎంపటి ప్లాస్టింగ్ చేసే లెక్క అయితే మనం ఖర్చు రాయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఖర్చు రాయిపోతే గోడకు ప్లాస్టింగ్ చేస్తే మంచి ప్లాస్టింగ్ గోడ ఒకేసారి వెళ్తుంది కాబట్టి గాడల్లో దాకా ప్లాస్టింగ్కి కానీ గోడకు కానీ చాలా బలం ఉంటుంది. అదే ఖర్చు ఇలా నీట్గా మొత్తం గాళ్ళన్నీ రాసేసిన తర్వాత ప్లాస్టింగ్ చేస్తే అంటే ప్లాస్టింగ్ అనేది పై పైన ఊరిన గోడకు అంటుకుని ఉంటుంది కానీ అంత బలం అయితే గోడకి తీసుకోదు. అందువలన ఏంటంటే ఖర్చు అయితే రాయకూడదు ప్లాస్టింగ్ ఎంపడే చేయించుకున్న లెక్క ఇది. వీళ్ళైతే ప్లాస్టింగ్లు అయితే చేయించుకో అని అనడం వల్ల ఇప్పుడు మేము ఖర్చు రాయాల్సి వస్తుంది. ఎందుకంటే ఖర్చు రాయకుండా ప్లాస్టింగ్లు చేయకుండా అలా ఉంచితే కనుక గోడ క్రాక్ వచ్చే అవకాశం ఉంటుంది తప్పకుండా. అందుకని చెప్పి మనం ఈ ఖర్చు అనేది మొత్తం రాయాలంటే టోటల్గా ఇలా మొత్తం నీట్ ఖర్చు రాయటంలో కూడా కొంచెం నీట్గా జాయింట్లు రాయాలి మనం. అలా రాస్తే తప్పకుండా మట్టుకు నీట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మా వాడు వాటర్ అయితే ఫుల్గా తడిపేస్తున్నారు. మా వాడు కంగారు ఎక్కువ, నీళ్ళు కొంచెం వేరే బాబు అంటే వద్దు మరి ఇచ్చేస్తారు. ఆ ఖర్చు మొత్తం అంటే కొంచెం వాటర్ అయితే తడుపుకుని రాస్తే ఖర్చు కొంచెం ఫ్రీగా ఉంటుంది. మన టాపీ కూడా చాలా ఫాస్ట్గా నడుస్తుందండి. అందుకనే మా వాడైతే వాటర్ అయితే తడిపాడు మొత్తం. ఇప్పుడు ఈ సిమెంట్ రాళ్ళు వెనకాల ఉన్న సిమెంట్ రాళ్ళు అని మధ్యాహ్నానికి మా వాళ్ళు ఏంటో చూసారు కదా, మొత్తం ఇటుపక్క అంతా లోపల వైపు ఖర్చు రాసాము, బయట వైపు కానీ లోన వైపు కానీ. చూస్తున్నారు కదా, ఇది లోపల వైపు. ఇప్పుడు బయట వైపు చూపిస్తాను. ఇలా ఇది ఇలా బయట వైపు అయితే మొత్తం టోటల్గా ఖర్చు అనేది కంప్లీట్గా రాసాం. చూసాం కదా, ఖర్చు అనేది చాలా నీట్గా రాసుకోవాలి మనం ప్లాస్టింగ్ చేయని లెక్క అయితే పూర్తిగా గోడ.